అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభం తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు మీరు? కుటుంబాలు, పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? మన ప్రభువు నిన్నటి కాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమును మనకు బహుమానంగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే కీర్తన గ్రంథంలో నుంచి ఎనభై నాలుగో కీర్తన పదకొండవ వచనం, Psalms chapter eighty four verses eleven చూడండి. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఈ కీర్తన కోరహు కుమారులు రాస్తున్నాడు అన్నమాట. దేవుని ఘనపరుస్తూ ఆయన నివాసములు ఎంత రమ్యములని దేవుని యొక్క నామాన్ని ఘనపరుస్తూ, నువ్వు అనేక బిడ్డలకు సహాయం చేసే దేవుడు ప్రభువా, మరి పిచ్చుకలకి నీ బలిపీఠము దగ్గరనే నివాసము దొరుకును అని, నీ మందిరంలో నివసించే వారు ధన్యులని దేవుణ్ణి హెచ్చిస్తూ దేవుని నామాన్ని వర్ణిస్తూ కోరహు కుమారులు ఈ కీర్తన రాస్తున్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి చూడండి, ఆయనట దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆయనే మనకు సూర్యుడు. సూర్యుడు ఒక దేవుడుగా అందరూ ఆరాధిస్తూ ఉంటారు కదా. ఉదయకాలం లేచి అటు ఎండ ఎడకు పడితే అక్కడికి పోయేది, సూర్యుని మొక్కుతూ ఉంటారు. ఆ సూర్యుడు మన ప్రభు అయిన యేసు క్రీస్తే. హల్లెలూయా. సూర్యుని సృష్టించిన దేవుడు ఆయన. ఈయనే మన సూర్యుడు, నిజమైన సూర్యుడు. చూడండి, సూర్యుడును ఆయన కేడెమునై ఉన్నాడు. అబ్రహాముకు అబ్రహామా నేను నీ కేడెమైన ఉన్నాను, భయపడకుము అన్నాడు కదా దేవుడు. హల్లెలూయా. ఆయనే మన కేడెము. ఆయన కృపయు ఘనతయు మనకు అనుగ్రహించిన దేవుని యొక్క కృప ఘనత మనకి ఎప్పుడు కూడా అనుగ్రహించి ఉంటాడు ఆయన దేవుడు. ఆయన కృప లేకుండా మనం ఒక్క క్షణం కూడా బ్రతకలేము కదా. ఆయన కృప ద్వారా ఉదయం మనల్ని తృప్తిపరిచే దేవుడు. ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ ఆయన కృప మనతో ఉంటే ఆ సమస్యలు మనకు సమస్యలుగా తెలియవండి. అదేంటి దేవుని యొక్క కృప అంటే? ఉచితముగా ఆయన మన కృప అనుగ్రహించే దేవుడు. పాపం చేసినప్పటికీ మనము దేవుడు మన పట్ల ఆయన ఉన్నతమైన కృపను, ఉచితమైన కృపను మన పట్ల చూపించే దేవుడు అన్నాడు. హల్లెలూయా. ఆయన ఘనత, ఆయన బిడ్డలు ఎప్పుడు కూడా ఘనపరిచే దేవుడు అంటున్నాడు ఆయన. మరి ఈరోజు యథార్థంగా ప్రవర్తిస్తున్నావా నువ్వు? యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. యథార్థత. ఈరోజు మనకి యథార్థమైన హృదయం కావాలి. ఈరోజు దేవుని పట్ల మనకి యథార్థమైన హృదయం కలిగి ఉండాలి మనం. దేవుని మనకి మహిమ కలిగిన కాక. చూడండి, రెండవ దినవృత్తాంతర గ్రంథంలో పదహైదు పదిహేడులో చూడండి.
ఆసా ఉన్నతమ స్థలములను ఇశ్రాయేలీయుల నుండి తీసివేయలేదు, కానీ ఇతడు బ్రతికిన కాలమంతయు ఇతని హృదయము యథార్థముగా ఉండెను. చూడండి, ఆయన బ్రతికిన కాలమంతా కూడా ఆయన యథార్థ హృదయముగా ఉన్నట్లు మనము చూస్తున్నాం అన్నమాట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, యథార్థమైనట్టు హృదయము కలిగి ఉన్నాడు ఆయన. చూడండి, మొదటి రాజులు అదే పదహైదు పద్నాలుగులో, మొదటి రాజుల గ్రంథంలో పదహైదవ అధ్యాయంలో చూడండి, చక్కగా రాయబడింది ఒక మాట. పదహైదు నాలుగులో చూడండి, పదహైదు నాలుగులో మొదటి రాజులు, దావీదు హిత్తీయుడైన ఉరియా సంగతి యందు చూడండి తప్ప తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొనుచు యెహోవా అతనికిచ్చిన ఆజ్ఞలను దే విషయంలో మందును తప్పిపోకయుండెను. హల్లెలూయా. అందుకేనండి చూడండి, ఇవ మరి ఈ యొక్క ఉరియా భార్యైన మరి బత్షెబ విషయంలో పాపం చేసినాడు, కానీ అది తప్పక ఇంకే నేను ఏమి చేయలేదు, దేవుని దృష్టికి నేను యథార్థంగా నడుచుకున్నాను కాబట్టి దావీదుకి దేవుడు అన్ని విధాలుగా దేవుడు ఆయన మేలు చేసినాడు. ఆయన ఏ మేలు చేయక ఉండలేదు, అన్ని మేలు చేశాడు. ఎక్కడికి వెళ్ళినా కూడా దావీదుకి ఆయన తోడునీడగా ఉండి విజయం ఇచ్చినాడు. యుద్ధంలో ఆయనకి విజయం దయచేస్తాడు. ఎక్కడ వెళ్ళినా దావీదుని వెంటాడుతూ దేవుడు ఆయన ప్రతి స్థలంలో కూడా కాపాడుతూ వచ్చినట్లు మనము లేఖన చదివిస్తున్నాం కదా. ఎందుకంటే దావీదు యథార్థమైన హృదయం కలిగిన వాడు. దేవుని పట్ల ఆయన యథార్థతను చూపించాడు. ఆయన యథార్థవంతులకైనా ఏ మేలైనా నువ్వు ఏదైనా అడుగుతావు, నీకు ఏం మేలు కావాలి, ఖచ్చితంగా దేవుడు నేను లేదని చెప్పే దేవుడు కాదు ఆయన. ఆయన చేసే దేవుడు. ఏ మేలు అడుగుతావో ఈ రోజు నువ్వు అడుగు. అయితే నీ హృదయం ఎలాగ ఉంది? యథార్థమైన హృదయం కలిగి ఉన్నావా? యథార్థంగా దేవుని పట్ల ప్రవర్తిస్తున్నావా? మనము మనుషుల పట్ల యథార్థంగా, సేవకుల పట్ల యథార్థమైన హృదయం కలిగి ఉన్నామా? జ్ఞాపకం చేస్తూ ఒక్క తడవ దేవుని పట్ల నువ్వు యథార్థమైన హృదయం కలిగి ఉంటే, మనుషుల పట్ల, మన సంఘంలో, కుటుంబంలో, అక్కమక్కన కుటుంబాల పట్ల యథార్థమైన మంచి హృదయం కలిగి ఉంటే దేవుడు నీ మంచితనాన్ని, యథార్థమైన హృదయాన్ని చూసి వాళ్ళే రక్షణలోకి వస్తారు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలిగిన గాక. యథార్థమైన హృదయం కలిగిన వాడు దేవుడు. మరి దావీదు ఆ మా యూరియా విషయంలో తప్పు చేసినాడు, కానీ అది తప్పుక ఇంకే తప్పు చేయలేదు నేను అని అంటున్నాడు. యథార్థమైన హృదయం కలిగి నేను నివసించినాను అన్నాడు ఆయన. హల్లెలూయా. కాబట్టి పదకొండవ వచనంలో కూడా చూడండి, మొదటి రాజులు పదహైదు పద మరి ఆ పదకొండు, ఆసా తన పితరుడైన దావీదు వలె యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొని చూడండి, పురుషగానములను దేశంలో వెళ్ళగొట్టి తన పితరులు చేయించిన విగ్రహములన్నింటినీ పడగొట్టినాడు ఆయన. హల్లెలూయా. పితరులు చేయించినటువంటి విగ్రహములన్నీ కూడా విరగ్గొట్టి పడగొట్టి చిన్న పనులుగా చేసినట్టు ఆశ జీవితంలో అతని కాలంలో మరి చూడండి, ముప్పై రెండు సంవత్సరాలు గలవాడై ఆయన ఇశ్రాయేలు ప్రజల్ని, యూదుల్ని ఏలన ఆరంభించినాడు. ఇరవై ఐదు సంవత్సరాలు అతను పరిచయం చేశాడు అద్భుతంగా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలిగిన గాక. ఈ ఆశ చూడండి, తన పితరులు చేపించిన విగ్రహాలను విరగ్గొట్టి దేవుని సన్నిధిలో యథార్థ హృదయుడై అతడు నివసించుకున్నాడు. అతడు ఆశా కాలంలో చూడండి సమాధానం కలుగజేసినాడు ఆయన. సమాధానం కలుగజేసి అతన్ని మనం చూస్తున్నాం, సమాధానం కలుగజేసినట్లు మనం చూస్తున్నాం అతని జీవితంలో. కాబట్టి చూడండి, దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. అదే రెండవ దినవృత్తాంత గ్రంథం ఇరవై ముప్పై రెండు ఇరవై ముప్పై రెండు వచనంలో చూడండి, ఇరవై ముప్పై రెండవ వచనంలో చూడండి, అతడు యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించి తన తండ్రి అయిన ఆసా మార్గమందు నడుచుచు దానిలోండి తొలగిపోక ఉండెను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఆసా చూడండి, ఆసా నడిచినటువంటి అదే మార్గంలో యెహోషాపాతు నడిచినట్లు మనం చూస్తున్నాం అన్నమాట. యెహోషాపాతు తన తన మీదకి యుద్ధం చేయడానికి ఆ కొన్ని ఆ స్థలంలో నుంచి వస్తున్నారు. మనం చూడండి, వీళ్ళందరూ కూడా చూడండి, మోయాబీయులు, అమ్మోనీయులు, ఆ మెయోనీయులు కొందరు దండెత్తి యెహోషాపాతు మీదకి వచ్చిరి. అంతలో కొందరు చూడండి ఆ వచ్చి సముద్రం అవతల నుండి సిరియనులు ఆ సిరియా మరి సిరియన్ల తట్టు నుండి గొప్ప సైన్యం ఒకటి మీదకి వస్తుందన్నప్పుడు మరి జనాలందరిని పోగు చేసి యెహోషాపాతు దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు గొప్ప విజయం ఇచ్చినట్లు మనం చూస్తున్నాము. అలాగ చేసి ఆయన చూడండి, శత్రువులందరినీ ప్రార్థన చేసినప్పుడు ఉపవాసం ఉండి శత్రువులందరినీ హతం చేసి నిర్మూలం చేసి అతని అతని యొక్క ఆ చూడండి అతని యొక్క మరి పరిచర్య అంతట్లో సమాధానం కలుగు చేసి సంతోషపరిచినట్లు మనం చూస్తున్నాం అన్నమాట. ఈరోజు మనం యథార్థం హృదయం కలవడం అయితే సంతోషపరుస్తాడు దేవుడు. చూడండి, అదే మరి రెండవ దినవృత్తాంతంలో ఇరవై ఏడు ఆ ఇరవై ఇరవై ఏడు వచనంలో, ఇలాగున యెహోవా వారి శత్రువుల మీద వారికి జయము అనుగ్రహించి వారిని సంతోషపరిచిన గనక యెరూషలేమునకు ఉత్సవముతో మరలవలనని యూదావారును యెరూషలేము వారును వారందరికీ ముందు యెహోషాపాతును సాగి వెళ్ళిరి. హల్లెలూయా. సంతోషపరిచిన గనక చూడండి, దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని యెరూషలేము వారిని సంతోషపరిచాడు. దేవుడు శత్రువులందరినీ నిర్మూలన చేశాడు. ఎందుకు యెహోషాపాతు తన తండ్రి తండ్రి నడిచినటువంటి మార్గంలో యథార్థ హృదయం గలవాడై నడుచుకొని జనాలందరినీ పోగు చేసి కష్టం వచ్చినప్పుడు ప్రార్థన చేశాడు. ఈరోజు కష్టం వచ్చినప్పుడు మనము ఉపవాసం ప్రార్థన చేస్తే దేవుడు సంతోషపరుస్తాడు, శత్రువులపైన విజయం ఇస్తాడు, రోగములపైన విజయం ఇస్తాడు దేవుడు మనకి. ఈరోజు ఈరోజు ఆయన ఏం మేలైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి యథార్థమైన హృదయం కలిగి ఉన్నామా ఈరోజు మనము? దేవుని పట్ల యథార్థమైన హృదయము, మంచి హృదయము, మంచి మనసు ఈరోజు మనకు కలిగి ఉంటే దేవుడు అన్ని మేలులు నీ కొరకు, నీ మన కుటుంబంలో ఈ కొరత ఉంది అని చెప్పడానికి లేదండి. ప్రతి ఒక్క మేలును కూడా చేయగలిగిన ఆయన సమర్థుడు మన దేవుడు. వీడియో చూస్తున్న మీరందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మాటలు మీతో మాట్లాడడానికి దేవుడు కృప చూపిస్తాడు. కాబట్టి మరి ఏ మేలైనా యథార్థముగా నడుచుకున్న వారికి అయినా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలైనా చేయక మానడు. అన్ని మేలులు, ఏదైనా ఎంత గొప్ప మేలైనా అడుగుతావా దేవుడు ఏ మేలైనా చేస్తాడు. అయితే నీ పట్ల యథార్థమైన హృదయం అడుగుతున్నాడు దేవుడు. అంతే, యథార్థముగా నీతి న్యాయంగా నడుచుకో చాలు, ఏ మేలైనా నువ్వు అడిగిందని నేను చేస్తాను అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రభా మీకు స్తుతులు స్తోత్రాలు. ప్రభా కనికరం కలిగిన దేవుడు కాబట్టి నాయన, యథార్థంగా ప్రవర్తించే వారికి నువ్వు ఏ మేలైనా చేస్తావని ఈ రోజు వాగ్దానం చేస్తున్నావు. ఈ వాగ్దానం మా జీవితంలో, వీడియో చూస్తున్న అందరి జీవితాల్లో, కుటుంబాల్లో నెరవేర్చు తండ్రి. వాళ్ళకి ఏ మేలు అడుగుతున్నారు ప్రభా, ఏ సహాయం అడుగుతున్నారో దాన్ని నాయన మీరు తీర్చి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయా, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం తెచ్చండి, వివాహం కాని వారికి మంచి వివాహ సంబంధం సమకూర్చండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం తెచ్చండి, ఎవరైతే అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళందరినీ ముట్టి స్వస్థపరచు తండ్రి. మీ గాయపు హస్తాలతో ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను, కృప చూపించమని ప్రార్థిస్తున్నాను. యేసయ్యా, మీకు వందనాలయ్యా. ఘనత మహిమ ప్రభావం నీకు చెల్లిస్తున్నాను తండ్రి. సమాధానంతో నింపండి. ప్రతి ఒక్క మేలు చేసిన ఆయన ప్రభా, వాళ్ళ బిడ్డలను బలపరచమని ప్రభా, యథార్థంగా ప్రవర్తించే వారికి నేను అన్ని మేలు చేస్తాను నా తండ్రి. వాగ్దానం నెరవేర్చి సహాయం చేయమని ఈ దినమున నజరేయుడు సజీవుడైన యేసు క్రీస్తు జీవం కలిగిన నామంలో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నామా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.